ఈ వేదికను అలంకరించిన మన కాకినాడ జిల్లా అధ్యక్షులు, కూడా చైర్మన్ తుమ్మల బాబు గారికి, అలాగే మన తుని నియోజకవర్గ మా ఆవిర్భావ సభ సమన్వయకర్తలైన బుల్లెట్ వాసు గారికి, అలాగే అత్తి సత్యనారాయణ గారికి, అలాగే మన నియోజకవర్గ సమన్వయకర్త చోర్చడి గణేష్ అన్నయ్యకి, మండల అధ్యక్షుడికి అందరికీ నమస్కారం అండి. అంటే మన ఒకే ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్కరితో మొదలైందండి. ఈరోజు ఇంతమందితో, అంటే ఆయన పార్టీ పెట్టినప్పుడు ఒక్కరితో మొదలయ్యి ఈరోజు ఇంతమందితో ఈరోజు ఉందంటే కేవలం ఆయన కృషి అండి. చాలాసార్లు అనిపిస్తుంటుంది, ఏంటి మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. కానీ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో ఒక వీడియో చూసినా, ఆయన ఫోటో చూసినా మళ్ళీ ఒక్కసారిగా కాళ్ళు ఎగరేసి మళ్ళీ జనసేన జెండా పట్టుకోవాలనిపిస్తుంది. నిజంగా చాలా సార్లు ఆ అనుభవం నాకు అనిపించింది. చాలా మంది అంటారు, ఏంట్రా మీ జనసేన ఇలాగని అంటుంటారు. కానీ ఇంటికి వెళ్ళేసరికి ఆయన ఒక క్లిప్ చూస్తే చాలు, ఎవరో పెట్టుకున్న ఒక స్టేటస్ చూస్తే చాలు, ఏదో ఒక ఫేస్బుక్ లో వీడియో చూస్తే చాలు, ఒక్కసారిగా రోమాలు లొక్కబడిచి ఒక వీడియో వస్తుంది. అదే పట్టుకొని జనసేన చెప్పి రోడ్డు మీద తిరిగితే వీళ్ళ జన సైనికులు. నిజంగా ఒక్క విషయం చెప్పాలని మీ అందరికీ, పవన్ కళ్యాణ్ గారు ఒక ఏ మాట అన్నా సరే మొట్టమొదటిగా అందరికీ చాలా చేదుగా ఉంటుందండి ఆ మాట. మీరు కావాలంటే ఆయన వీడియోలు ఎన్నో చూడండి, వాళ్ళ మాటలు చూడండి, ఆయన మాట చేదుగా ఉంటుందండి. కానీ అనుభవించిన తర్వాత చాలా తీపిగా ఉంటుందండి. ఆయన పొత్తు పెట్టుకున్నప్పుడు ఆయన ప్రకటించిన సీట్లు మనందరికీ చాలా నిరుత్సాహం అయింది. కానీ గెలిచిన తర్వాత నిజమేరా, ఈయన చాలా కరెక్ట్, ఈయన చాలా పర్ఫెక్ట్, ఈయన వెనకాల మనం నడిచిందని అనిపించింది. అలాగే ఆయన ఏ మాట చెప్పినా సరే తూచా తప్పకుండా మనం నడిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన సీఎం అవుతారు. మీరు బాగా గమనించారో లేదో, లాస్ట్ టైం ఆవిర్భావ సభలో ఆయన ఒకటే మాట అన్నారు, గెలిచి నెక్స్ట్ ఆవిర్భావ దినోత్సవం చేసుకుందాం అని అన్నారు. అదే జరిగింది. ఆయన మామూలు మనిషి కాదండి, నిజంగా చాలా గొప్ప, అంటే నాకు లెక్కనే దేవుడితో సమానం. ఆయన ఒక మాట అన్నాడంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఆయన ఒక మాట సరదాగా అన్నా సరే నిజంగా నెరవేరుతుంది. అదే లాస్ట్ టైం ఆ మాట అన్నారు, నెక్స్ట్ గెలిచి చేసుకుందాం అన్నారు. ఇప్పుడు మనం గెలిచి చేసుకుంటాం. కాబట్టి మనం మార్చి 14వ తారీఖున మీ అందరూ చేయాల్సింది ఏంటంటే, అత్యధిక సంఖ్యలో మనం ఆవిర్భావ సభకు సంబంధించి అందరూ మనం జన సమీకరణ చేయాలి. మిగతా పార్టీలు ఏమన్నా మీటింగ్ పెట్టుకోవాలంటే తెలుసు కదా మీకు ఏం కావాలో, కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారి సభ మాత్రం అభిమానం ఒక్కటి ఉంటే చాలు. ఆ అభిమానంతో అందరినీ తీసుకురండి. మన ఆవిర్భావ సభ చాలా సంతోషంగా ఆనందంగా చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.